నెక్స్ట్ శారీస్ అండి, కంచి పట్టులో. అసలు ప్యూర్ కంచి పట్టు లాగా కనిపిస్తుంది కదా, అసలు ఎంత బాగున్నాయి చూడండి. షైనింగ్ కానీ నీట్నెస్ కానీ అంతా చాలా సూపర్గా ఉన్నాయి. కంచి పట్టులో మరో డిజైన్స్ అన్నమాట. సో లైట్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు లైట్ కలర్. సో ఫెయిర్గా ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది, డార్క్ స్కిన్ టోన్ వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. ఇదంతా జరీ. ఇది చూడండి, చాలా సూపర్గా ఉంది. సో ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. అసలు ప్యూర్ కంచి పట్టుకి ఎటువంటి తీసిపోకుండా ఉన్నాయన్నమాట. ఇంత రీజనబుల్లో వస్తున్నాయి కదా, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ బ్రౌన్ బార్డర్తో బ్లూ, చాలామంది ఫేవరెట్ కలర్ బ్లూ విత్ ఇది బ్రౌన్ కాంబినేషన్. ఈ శారీ కూడా చాలా బాగుందండి. డిజైన్ నీట్గా ఉంది, డిజైన్ చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది, గ్రీన్కి డార్క్ డిఫరెంట్ పింక్. బాగున్నాయండి, ఒకదాని మించి ఒకటి ఉంది శారీస్ అయితే వచ్చేసి. చూస్తుంటే ఒకదాని మించి ఒకటి ఉంది అనమాట. ఏ కలర్ ఆ కలరే ఉంది నీట్గా. అసలు పట్టు శారీస్కి ఎటు తీసిపోకుండా నేనైతే ఇప్పుడు అన్ని ఇవే కట్టుకుంటున్నా, ప్యూర్ పట్టు వదిలేసి ఇవి కట్టుకుంటున్నా, సెమీ కంచి పట్టు.